ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం తిరుమల శనివారాల్లో పూజ ఎలా చేసుకోవాలి, తిరుమల శనివారాలు మనకి ఏ ఏ రోజుల్లో వచ్చాయో తెలుసుకుందామండి. ఆల్రెడీ డేట్ అది కూడా వీడియో చేసి పెట్టాను. కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, వాచ్ చేయండి. ముందుగా అయితే తిరుమల శనివారాల్లో ఉదయాన్నే మనం మేల్కోవాలి. అయితే తిరుమల శనివారాలు ఎప్పుడు వచ్చాయి అంటే మనకు ఆల్రెడీ మాసం పురటాసి మాసం అయితే స్టార్ట్ అయిపోయిందండి. శనివారాలు వచ్చేసరికి నేను నాలుగు చెప్తాను. మనకి సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మొదటి శనివారం అండి. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండో శనివారం, అక్టోబర్ నాలుగు మూడో శనివారం, అక్టోబర్ పదకొండు నాలుగో శనివారం అన్నమాట. అయితే ఈ మాసంలో మనం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి పూజ చేసేటప్పుడు తిరునామాలను ఖచ్చితంగా తీర్చిదిద్దుకోవాలండి. మీకు వీలైతే శంకు చక్రాలు తిరునామాలు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. అయితే పూజకు ముందుగానే మనం పీఠం ముందును కానీ లేదా చిన్న తిరునామాలు పెట్టి అక్కడ పూలతో అలంకరించి అక్కడే పూజ కూడా చేస్తారండి తమిళ వాళ్ళు. అయితే ఈరోజు పిండి దీపాలకు, తులసిమాలకు, తిరునామాలకు చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఉదయాన్నే లేచి ఇంట్లో అందరూ కూడా చక్కగా తలకు స్నానం చేసి ఈశాన్యంలో కానీ లేదా నార్త్ సైడ్ కానీ చక్కగా పీఠం వేసుకొని స్వామివారిని ప్రతిష్ఠించుకోండి. లేదా దేవుడి మందిరంలో కూడా సింపుల్గా చేసుకోవచ్చు. చేసుకొని ఒత్తులైతే మూడు మూడు ఒత్తులు చొప్పున వేయాలండి. ఎందుకంటే మనం వెంకటేశ్వర స్వామికి అదేవిధంగా భూదేవికి శ్రీదేవికి ఇద్దరికి కలిపి మూడు ఒత్తుల కింద అయితే తమిళియన్స్ వేస్తారు. అలాగే వేసుకోవచ్చు. లేదండి అంటే రెండు రెండు ఒత్తులు కూడా వేసుకోవచ్చు. అలా మనకి అనుకూలాన్ని బట్టి వేసుకోవాలి. అయితే స్వామివారిని పెట్టి ఈరోజు అభిషేకం ఆచరిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది అంటారు. అందుకని మంచినీళ్ళు ఉన్నా సరే మంచినీళ్ళతోని కొంచెం పసుపు వేసి గంధం వేసి స్వామివారికి అభిషేకం చేయండి. ఒక తులసి దళం వేయాలి. మనం స్వామివారికి ఏది సమర్పించినా నైవేద్యం కానీ తీర్థం కానీ అభిషేకం కానీ అన్నిటా కూడా తులసిని వేస్తే ఆ లక్ష్మీ అమ్మవారు అన్ తులసిలో నిక్షిప్తమై ఉంటారు కనుక స్వామివారు చాలా ఇష్టపడి మనకి శీఘ్రంగా అనుగ్రహిస్తారు. అయితే ఈ పురటాసి మాసం అన్నది చాలా విశేషమైన మాసమండి. తమిళ వాళ్ళైతే ఈ మాసాన్ని పాటిస్తూ ఉంటారన్నమాట. ఈ మాసంలోని వాళ్ళు చెప్పులు లేకుండా నడవడము, అదేవిధంగా భోజనం అంటే ఉపవాసాలు చేసుకోవడము, ఇటువంటివన్నీ కూడా కఠిన నియమాలు పాటిస్తూ ఎంతో పవిత్రంగా భావిస్తారు. మనకి శ్రావణ మాసం మనం అమ్మవారి పూజకు ఎంత శ్రేష్టమో ఈ పురటాసి మాసం అన్నది తమిళ వాళ్లకు ఈ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడానికి అంటే శ్రీ మహావిష్ణువుని ఆరాధించడానికి అంతే విశేషమైన మాసంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భూమిపైకి విగ్రహ రూపంలో వచ్చింది ఈరోజే అని వాళ్ళు భావిస్తారు. అయితే చూసారు కదండి, అభిషేకం ఆచరించి స్వామి అమ్మవార్లందరికీ కూడా చక్కగా బట్టలైతే వేశానండి. వేసి మంచిగా దీపలక్ష్మికి పువ్వులు అక్షంతాలు వేసి నమస్కరించుకోవాలి. తర్వాత విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. అయితే ఈ పురటాసి మాసం నాలుగు వారాలు చేయాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. కానీ అందరూ కూడా నాలుగు వారాలు చేయలేరు కదండి. చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చేయలేము అనుకునే వాళ్ళు ఒకటి మూడు వారాలకి బేస సంఖ్యలో ఉన్న వారాలకి చాలా విశేషమైన స్థానం ఉంటుంది. మొదటి శనివారం ఖచ్చితంగా వాళ్ళు చేస్తారండి. అదేవిధంగా మూడో శనివారం వివిధ రకాల పలహారాలు స్వామివారికి నైవేద్యాలు వండి స్వామివారికి పెడతారనమాట. చాలా రకాలు పెడతారండి. మనం అవన్నీ పెట్టలేము కనుక పండ్లు పళ్ళు నైవేద్యాలు ఏవి కలిగితే అవే చక్కగా స్వామివారికి సమర్పించి నిండు భక్తితో స్వామివారిని అందరూ కూడా పూజించుకోండి. ఈ మాసంలో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో వాళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము, గృహం లేని వాళ్ళకి గృహము, సంతానం లేని వాళ్ళకి సంతానము, ఇలా వివిధ రకాల కోరికలన్నీ కూడా స్వామివారు తీరుస్తారు. ఎందుకంటే ఈ మాసం అంటే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన మాసం అన్నమాట. గణపతికి అయితే మంగళహారతి ఇచ్చానండి. మీరు గమనించినట్టయితే వెనకాల ఒక పుష్పం అయితే పడిపోయింది కిందన స్వామివారి ఫోటో దగ్గర నుంచి. అది స్వామివారి ఆశీస్సుగా మనం భావించవచ్చు. ఇక్కడ నేను మూడు పిండి ప్రమిదలు అయితే పెట్టానండి. ఒకటి పెట్టి మూడు ఒత్తులు వేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మూడు ప్రమిదలు పెట్టుకోవచ్చు. లేదు అంటే ఏడు ప్రమిదలు కూడా పెట్టుకోవచ్చు. పూజ అన్నది ఇలాగే చేయాలి అని ఏమీ లేదండి. నిండు భక్తితో నియమనిష్టలతో చక్కగా మనం ఉపచారాలన్నీ కూడా స్వామివారికి చేసుకోవచ్చు. స్వామివారికి పుష్పాన్ని సమర్పిస్తున్నట్టు, గంధాన్ని సమర్పించినట్టు, స్వామివారికి పాద్యం కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చినట్టు, ఆసనం వేసినట్టు, ఇలా ఒక్కొక్కటి మన ఇంటికి ఎవరైనా వస్తే అతిథులు ఎంత బాగా చూసుకుంటామో స్వామివారు సాక్షాత్తు స్వామివారు వస్తే అంతకంటా ఎక్కువగా చూస్తాం కదా. అదేవిధంగా స్వామివారికి అన్ని ఉపచారాలు చేస్తూ పూజను కొనసాగించాలి. అయితే ఈరోజు ఉపవాసం ఉండాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. మీ ఆరోగ్యం సహకరిస్తే ఒక్క పూటైనా ఉండడానికి చూడండి. లేదండి మాకు అవ్వదు అంటే చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి.
అయితే ఈ మాసంలో ఉదయం చేయాలా పూజ, సాయంత్రం చేయాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. మీకు కుదిరినప్పుడు ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ చేసుకోవచ్చు. లేదండి ఉదయం చేసుకుంటాము సాయంత్రం చేసుకుంటాము అంటే ఇంకా మంచిది. అంటే అంగరంగ వైభవంగా మనం చేయవలసిన అవసరం లేదండి. సింపుల్గా కూడా స్వామివారికి పూజ చేసుకోవచ్చు. అక్కడ మనకి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో మనం ఇంట్లోనే స్వామివారికి సేవ చేస్తున్నాం. ఎంత అద్భుతం కదండి. మన జీవితంలో ఇలాంటి అద్భుతం జరగాలి అంటే అంటే మనం ఇంట్లోని కూడా అలాగే పూజ చేసుకోగలగాలి అంటే స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలి, మనకి పూజ చేయాలి అనే అవకాశం స్వామివారు ఇవ్వాలి. అన్నీ కుదిరితేనే మనం పూజలు చేయగలుగుతామండి. ఏదో చేసేసాములే అని చెయ్యలేము. ఎందుకంటే మనకి స్వామివారి అనుగ్రహం ఉంటేనే మనం స్వామివారిని ఆరాధించగలం. స్వామి అనుగ్రహం లేకపోతే మనం ఏమీ కూడా చెయ్యలేమండి. అయితే మనస్ఫూర్తిగా తప్పకుండా ఒక్క శనివారమైనా సరే స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని ముడుపు కట్టేవాళ్ళు చక్కగా ముడుపు కట్టుకోండి. ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మన ఛానల్లో అయితే ముడుపు స్వామివారికి ఎలా కట్టాలో ఆల్రెడీ వీడియో అయితే చేసి ఉన్నదండి, అదొకసారి చూడండి. అయితే లేదు అంటే ఏ వీడియోస్ చూసినా పర్వాలేదు, అక్కడైనా సరే ముడుపు ఎలా కట్టాలో చూసి చక్కగా వీలైతే ముడుపు కట్టండి. ఈరోజు నేను కర్పూరంతో స్వామివారికి అష్టోత్తరాలు చదువుతున్నాను. స్వామివారికి పానకము, వడపప్పు, చలిమిడ, అదేవిధంగా పండ్లు, తాంబూలం సమర్పించాను. సమర్పించి అష్టోత్తరాలైతే పసుపు రంగు అక్షంతాలతోనే పుష్పాలతో చదివానండి. ఇక గోవిందనామాలు చదువుకుందామని కర్పూరంతో చదువుతున్నాను. ఈరోజు కర్పూరంతో అష్టోత్తరాలు కానీ గోవిందనామాలు కానీ మనం చదివినట్టయితే మన కష్టాలు కూడా స్వామివారు హారతి కర్పూరంలా తొలగిస్తారు. మనం అన్నీ కూడా సమకూరుతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంటిపైన చెడు దృష్టి ఉంది అంటే అదంతా కూడా పోతుంది అని అంటారండి. అందుకని ఖచ్చితంగా వీలైతే కర్పూరాలతో గోవిందనామాలు చదువుకోండి. ఒకవేళ గోవిందనామాలు చదవలేమండి అన్ని కర్పూరాలతో అని అనుకునే వాళ్ళు చక్కగా స్వామివారికి మీరు కర్పూరాలు ఒక పదకొండు తీసుకొని పదకొండు నామాలు చదువుకొని ఆ కర్పూరంతోనే మనం ఇంట్లో అంతా కూడా వెలిగించి తిప్పొచ్చు. లేదు అంటే మీరు స్వామివారి గుడికి వెళ్తే ఆ కర్పూరాన్ని చక్కగా అక్కడ వెలిగించవచ్చు, లేదా ధూపంలో వేసుకోవచ్చు. ఏదైనా చేయొచ్చండి. ఆ కర్పూరాన్ని చేసుకొని చక్కగా పూజ అయితే చేసుకోండి.
చూశారు కదండి తిరుమల శనివారాల్లో సులువైన పద్ధతిలో పూజా విధానం. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడిగితే వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఇక నవరాత్రుల వీడియోలు అయితే మన ఛానల్లో తప్పకుండా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అందరూ కూడా వాచ్ చేయడానికి చూడండి. ఒకే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఓం శ్రీమాత్రే నమః. ఓం గోవిందాయ నమః.